రాదట. మనం మూసే
లేకపోతే నిన్నటి వీడియోలో బాగా సౌండ్ వచ్చిందమ్మా, వర్షం, వాటర్ సౌండ్.
మనం మూసేసినాక ఎందుకు వస్తుంది? రాదు.
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం.
ఏం చేయాలి నాన్న?
స్వామి ఏంది
అందరికీ శుభరాత్రి. ఇవాళ మా ఇంట్లో గణేష్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇవాళ గణేషుని రెడీ చేయడానికి అని చెప్పి డెకరేషన్ మొత్తం పోయినది అంత కవర్లో దాచిపెట్టుండే. వరుణ్ తేజ్ మొత్తం అంత ఖరాబ్ అవుతుంది మళ్ళీ అక్కడిక్కడ పడేస్తాయి అని చెప్పి ఒక కవర్లో పెట్టి దాచిపెట్టుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు తీసి అయితే మొత్తం అన్నీ రెడీ చేసుకుంటున్నాం. ఈ పువ్వులు గిట్లా అన్ని ముక్కలు ముక్కలు కట్ చేసి ముక్కలు ముక్కలు కట్ చేసి పెట్టుండే.
డెకరేషన్కు బాగుంటాయి.
ఈసారి ఇక మొత్తం అన్నీ అతుక్కొని ఇక డిజైన్ చేస్తాం అన్నమాట. ఇక గణేషుని దగ్గరికి పోయేద్దాం మరి, లేకపోతే ఫస్ట్ అవునమ్మా గణేషుని దగ్గరికి పోయేద్దాం.
క్యాప్ పెడితే నత్తోడు తగ్గుతుంది.
వచ్చిన తర్వాత
పోయేద్దాం. అదే మళ్ళీ వర్షం వస్తుంది, జర తగ్గినట్టుందిగా.
ఎవరెవరు పోతారు పరమ గణేషుడికి?
వర్షం తగ్గింది కాబట్టి తీసుకొచ్చి పెడితే దాని
నువ్వురా,
నేను కూడా వస్తా,
సైజును చూసి పెడదామమ్మా.
అక్క రాదు కదా,
అవునమ్మా.
నేను వస్తా.
మేము తీసుకుపోదామా?
ఓ అమ్మ, గణేషుని తెచ్చిన తర్వాత గణేషుని సైజు చూసి డెకరేషన్ చేద్దాం.
సరే పోయి. అరే రామ్,
ఫస్ట్ మనం సైజ్ చూసుకుందాం, ఎంత గణేషుని చేద్దామని సైజ్ చూసుకొని పోయి అంత సైజ్ గణేషుని చూసుకుందాం.
ఆహా అట్లా కాదురా, గణేషుని తెచ్చి పెట్టిన తర్వాత డెకరేషన్ దాన్ని బట్టి
ఆడ మనం గణేషుని తెచ్చుకున్నాకనే డెకరేషన్. అయినా ఏమో అది లేదు, ఆడ ఒక స్టాండ్ తయారు చేసిన చూసినావా నువ్వు? గణేష్ బిడ్డను కడిగి పెట్టిన బయట చూపిపో. ఎప్పుడు గణేష్ అయితే ఆ పీట పైన కూర్చోబెడతా.
పీట ఉట్టేప్పుడు మళ్ళీ పైకి ఎక్కుతుంది ఫ్రెండ్స్, సజ్జ ఎక్కుతుంది. ఇగో ఈ పీట అన్నమాట. కింద
మంచిగానే ఉంది, కొంచెం ఇట్లా దుప్పడేస్తే పెట్టడానికి వస్తుంది.
దుప్పటి, దాని దుప్పటి కాదురా అది ఏమంటారు అంటే దాన్ని ఏమో అంటారు. ఏది
ఒక గణేశుడు పికాకు ఉన్నది మంచిది, ఇట్లా ఇట్లా చిన్న గణేశుడిని వేద్దాం, మంచిగా ఉంటుంది.
గణేశుడు పీకాకున్నది కాదురా, ఎప్పుడైనా నీ ఆవున్నది తీసుకొస్తా. ఆవు అనేది చాలా లక్ష్మీప్రదం అన్నమాట. నాకు చాలా ఇష్టం అట్లా ఆవున్న. ఇంతకుముందు వీడియోలలో అసలు చూడుర్రి ఫ్రెండ్స్, మొత్తం ఆవున్న గణేషునే తీసుకొస్తాను ఎప్పుడు.
పేప
ఆవు అంటే చాలా మంచిది అన్నమాట. అన్ని దేవతలు కలగలిపిన రూపం కాబట్టి ఆవు తీసుకొచ్చే పెడతా. ఆవు మీద కూర్చున్న గణేషునే తీసుకొచ్చి పెడతా, ఎక్కువైనా తక్కువైనా డబ్బులు.
అన్ని సిక్స్ కలర్స్ అయినాయా?
అవునే చంప కానీ దొరుకుతలేదు,
ఆవునే దొరకాయిరా, చాలామంది తెలిసిన వాళ్ళు ఆవునే తీసుకుపోతారు కాబట్టి
దొరకదు కొంచెం.
దొరకదు అన్నట్టు.
ఇది బార్డర్కి వేయర్రి. నీకు విషయం గుర్తుందా? పెళ్ళిళ్ళప్పుడు గిసొంటి వాటి లెక్క దండలు తయారు చేసి తెలుసు తెలుసా?
కరెక్టే.
మనకి వేసిర్రు కూడా మనం.
ఏ నాకేలే మరి, నీకేసిరు కావచ్చమ్మా, నాకైతే పూలే వేసిర్రు
నేను చూపియాలా ఇప్పుడు?
చూపించమ్మా.
అదేంది
ఇంకా మీ ఇంటికాడికి వాళ్ళు వచ్చేటప్పుడే ఇది వేసుకొని పట్టుకొచ్చారు. మా ఇంటికాడికి వచ్చినాక పూల దండ వేసిర్రు తెలుసా?
ఏ నేను ఎరవెల్సి నేను తోలిసిన కదమ్మా కరీంనగర్ దండలకు.
బాబు బాబు అదే వేసిరా బాబు, దాని లాంటిదే వేసిరు, దాని లాంటిది వేసి దండ కూడా వేసిరు.
అది డిన్నర్లా పెళ్ళికి అంటున్నా నేను. అరే సూర్రా భయ గణనే ఉంటది రా, దండ కూడా ఉన్నది సూర్రా, సగం కింద ఉంటది
చూసిన దండ ఉంది, ఇంకా దాని లాంటిది కూడా ఉంది కదా.
ఏ ఆహా నాకా
ఉన్నదిరా. వాళ్ళ ఇంట్లోకే వచ్చినప్పుడు అదే దండ ఉండరా పెద్ద అప్పు. అమ్మమ్మ ఇంటికి తీసుకొచ్చినాకనే మంచి పూల దండ వేసినావు.
వ్యాపేమో మర్చిపోయినట్టున్నాడు.
పెదాపునంతా మార్చిపోయిన పట్టుకొచ్చాడు పట్టుకొచ్చి
అందరా రాకుమారు నా కాలం ఉన్నాయి.
గిదే గిదేమయ్యా అది ఇంకా జర సన్నగా ఉంటుండే ఫినిషింగ్ అంతే. అమ్మో
ఏమా గణేశుడిది అది తెద్దప్ప అయిపోయి స్టార్ట్. యూట్యూబ్ చూడు, మంచిగా చూడు. అవునా?
వీళ్ళు డెకరేషన్ చేస్తారు అని అంటే వీళ్ళు ఒర్రించడే బాగున్నది మనల్ని.
నువ్వేమో ఆడుకో.
ఇగో మొత్తం డాడీ చేసేసిండు ముద్దుగా. ఇక తెచ్చి దేవుణ్ణి పెట్టడమే.
నేను కొంచెం కొంచెం చేయలేదా బేమ్మ? నేను చేయలేదా కొంచెం కొంచెం?
ఏ నువ్వు చేసినావు బిడ్డ, వెనకదంతా నువ్వే చేసినావు. దీన్ని విడిచిపెట్టచ్చు చావోయ్,
దీన్ని కట్టాలి.
ఆ సిల్వర్ కలర్
వేరే తీసుకురా, అది ఉంటున్నది.
జరుగు నువ్వు మెదలకుండా అటు కాళ్ళతో ఉండు. దీనిలో చూసే పెట్టాలి లోపలికి.
బాగుందా మన డెకరేషన్, గణేష్ డెకరేషన్?
అవర్ గణేష్. ఏమా గణేష్ వచ్చినాక మనం గణేష్ తెస్తాం కదా, తెచ్చినాక అయిపోతుంది ఇక. అదే ఫోటో మొత్తం పూజ అయిపోయినాక ఫోటో పెట్టి, ఫోటో స్టేటస్లో పెట్టి అవర్ గణేష్, our house Ganesh అని పెట్టాలి.
మరి పెట్టాలండి, ఆయన తిరుగుతుందా దీనికి?
టైట్ ఉన్నది అటు ఇటు
దాన్ని తగ్గుతాయి. అయిపోయిందా డెకరేషన్? సూపర్ అంటే సూపర్ ఉంది డెకరేషన్ అయితే. పోయినసారి కంటే ఈసారి బాగుంది. కానీ ప్రతి ఒక్కటైతే ఘోరమైన రేట్స్ అయితే ఉన్నాయి బయట పోతే.
రేట్లు అంటే దేవుని పెట్టేటప్పుడు రేట్లు.
దేవుణ్ణి పెట్టేటప్పుడు ఇక అవన్నీ ఆలోచించద్దు అన్నట్టు. కానీ పోయినసారి కంటే ఈసారి చాలా ఎక్కువ రేట్లు ప్రతి ఒక్కటి. లైట్స్ పెట్టావా? ఇంకా లైట్స్ ఒకటి ఉంటుంది సెట్ చేసేది. ఇదేమా ఇదేమాకుయా తామరాకు అంత రేటా?
తామరాకు
తామరాకట చెరువులలో ఉంటుంది కాబట్టి ఇదైతే నువ్వు ఇప్పుడే చూసినా, మరి పోయినసారి చూడలే.
దీని బట్ట చెల్ల గిట్లుందా?
అన్నీ తెచ్చిన,
ఈ చెల్ల గిట్ల పెట్టి అవన్నీ పెడితే
ఇక దేవుడు తెచ్చినాక చెల్లగిట్ల గిట్లుంది, దేవుడికి కప్పేది కదా.
పచ్చగా మంచిగా ఉంది.
సూపరా సూపరా.
అది ఇది కాబట్టి అది ఉండే కానమ్మా, అది బట్ట లేదా వేరే
ఏంటిది దీని మీద వేయడానికా?
కాళ్ళు అవన్నీ కనిపించకుండా జర మాట్లాడుకున్నప్పుడే వేయాలని ఏముంది, సింపుల్గా చేస్తూనే ఉండాలి ఏదో ఒకటి.
ఆకకు ఒక చిన్నది బొత్త పొమ్మని అరే అయిపోతుంది అంటే వాళ్ళ దగ్గరికి పోతుంది.
చూడు ఫ్రెండ్స్, ఇక మా వరుణ్ తేజ్ది గణేష్ మండపం అయితే ఇట్లా తయారైంది. ఇక లైటింగ్ ఒకటి మిగిలిపోయింది. లైటింగ్ ఎలక్ట్రి ఎలక్ట్రీషియన్ అవి చదువుతాను.
నేను ఎలక్ట్రీషియను నేను కాదు, అంత చిక్ చిక్ ఉన్నది సెట్ చేసి
ఇగో ఇట్లా
సూపర్ డెకరేషన్ చేసినాం. Thank you thank you so much. One hour పట్టిందా టైం? ఇక మా బుజ్జి గణేషుడికి అయితే ఇంట్లోనైతే మేము ఇంత మంచిగా డెకరేట్ చేసుకున్నాం. మేమైతే మంచిగా ఉన్నది అనుకుంటున్నాం, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాం. వరుణ్ తేజ్ ఇష్టం కోసం అన్నమాట ఇవన్నీ. ఇక దేవుణ్ణి తెచ్చి కూర్చోబెట్టడమే సాయంత్రం టైంలో. మంచిగా ఉందా డెకరేషన్ వరుణ్ తేజ్? బాగుందా? డాడీ చేసిన మా డాడీ thanks చెప్పు. ముగదయ్య లెక్క నోరు లేదా? Thank you daddy అనాలి.
ఏం చేస్తున్నావురా బంగారం?
ఏం లేదు బంగారం,
ఇదేంటి సబ్బా సర్ప?
సబ్బెక్కడ సర్ఫ్ ఎక్కడ? సున్నం సున్నము జాజు చవితి నాడు ఎంకన్న అడుగులు వేసుకుంటారు అన్నట్టు.
సున్నం కట్టలేందమ్మా సర్పు లెక్క.
అవి వేస్తాను నేను ప్రతిసారి. ఇప్పుడు వేద్దామని చెప్పేసి కలిపిన.
ఈసారి వేసినాం.
నువ్వు సున్నమా సర్పా నువ్వు అంటాను.
ఏది గుండ్రంగా గుండ్రమా కాళ్ళ?
గుండ్రంగానే వేసుకుంటాం మనం,
గిట్లా కాళ్ళతోటి మన చేతితోటి వస్తే కాళ్ళచ్చులు పెట్టచ్చు కానమ్మా, తెలియదా?
తెలుసు. అవి కృష్ణాష్టమి రోజు పెడతారు.
ఆహా, అవి ఇప్పుడు కాదు, ఇప్పుడు గణపతి ఆయన ఇంట్లోకి రప్పించేదానికి అనగా నడుచుకుంటా వస్తాడు అన్నమాట.
ఎంత కింద మరి అంటే వంచుతాను బయట వేద్దాం,
ఏ ఏ తను
ఇంట్లో వేసుకోవాలి.
గట్టిగా
ఆరినాక తెల్లగా కనబడుతుంది.
తెల్లగా కనిపిస్తుంది. అదే అమ్మ సులభం వస్తుంది. ఎంత అమ్మ
ఆరాలి బెట్ట, సున్నం ఆరినాక తెల్లగా అవుతుంది.
తెల్లగా వచ్చింది, తెల్లగా నల్లగా వచ్చింది.
చిన్న వీడియో చేస్తున్నా.
My name is Shivathi.
అది పెట్ట కింద పడుతుంది. వాళ్ళు చేయమంటే
వాళ్ళు ఫోన్ల కోసం కొట్లాడుకుంటున్నాం ఇద్దరు.
రఘుకుల తిలక రారా. గణేశుని మండపం అయితే సూపర్ వేసిన ఫ్రెండ్స్. నేనైతే గుడ్ కదా, very good guy, very good good boy.
మన గణేషుని మంచిగా ఇళ్ళకే నడుచుకుంటూ రావాలిరా, అందుకని వేస్తున్నా. ఇవి వేసుకున్నాక తెచ్చుకుందామని.
అవును
ఏంది మొత్తం రోడ్డు పోతానా ఏంది?
అయ్యకుండా రోడ్డు మీద కాదు, కింద దాకా వేద్దా?
ఎస్ ఇంతే కదా, కిందికి ఎందుకమ్మా, ఇడికెళ్ళి గీడి మెట్లకి.
ఏ మన గేటు మీద వేయాలి.
అంతేనా?
అదిగో ఏందైనా పరువా.
ఇగో పోయినసారి వన్ ఇయర్ అయింది. ఇగో ఇది వేసి చూడు, ఇగో
ఇగో ఇవన్నీ పోయినాయి సార్, ఇయర్ వేసినాయి. అవి ఇవి ఉన్నాయి అచ్చులు.
ఇగో వన్ ఇయర్. ఆడొకటి ఆడొకటి ఆడ ఇగో ఈడొకటి మళ్ళీ మళ్ళీ ఇగో ఈడొకటి చూడు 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 ఈడొకటి.
అవునెవరు అంటే అట్లా బట్టి చూసుకుంటే అయితే మరి కడిగినట్ట ఎట్లా, కడిగినట్టు ఎట్లా? కరెక్ట్,
కడగనట్టు కాదు, సున్నం ఒరిజినాలిటీ బాగుందన్నమాట. డబ్బాలల్లా కొనుక్కొచ్చిన.
నాకు ఇదంతా నేనే కడిగిన.
ఇక ఇప్పుడేమో
వెరీ గుడ్ వెరీ గుడ్.
వేసుకోవాలి, పండగ కదా. మన దేవుడు మంచిగా ఎక్కడ అడుగులలోకి వెళ్ళి రావాలి.
లైక్ చేస్తుంది.
మళ్ళా నాకు ముచ్చట చెప్పనే చెప్పకు నువ్వు. లంగోలే పొద్దుగాల చెప్పకుండా అన్నకి చెప్పకుండా పోయినావు.
చూసుకుంటున్న ముఖం చూసుకుంటా తయారయ్యి అలాగే ఊరికొచ్చి మళ్ళీ వేసుకుంటా వచ్చింది ఇంటికి.
గట్టినేనారా? అట్లా ఏదిగా పద్ధతి కాదు అట్లా. హైదరాబాద్ ఇంటి ముంగట ఇట్లుంటుంది ఫ్రెండ్స్ పని మా అమ్మగారిది.
కానీ వర్షం పడి అంత ఎండలేదు, అట్లే ఇస్తారుగా ఉంటే ఏముంటుంది పండగ.
అవు ఏమంటావురా షిన్ను?
ముళ్ళకాయ బాగా వేసిందేమే. ముళ్ళ ఇంకేదో చెప్తారు.